Hi sir.
Hi madam, చెప్పండి మేడం, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
Murumalla sir, Murumalla. ఇక్కడ చిత్రకళ సంతలో పార్టిసిపేట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నేను తీసుకొచ్చిన ఆర్ట్లో ఇది పేపర్ క్రాఫ్ట్ విత్ అన్ని కలర్ పీసెస్ని జాయిన్ చేసి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ పీసెస్ని దీన్ని యాడ్ చేసి ఒక అసెంబుల్ చేసి ఆర్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అది వచ్చేసి water colour painting. Water colour పెయింటింగ్ని cut చేసి డిస్ప్లే చేయడం జరిగింది. నెక్స్ట్ ఇంకోటి స్పెషల్ ఆర్ట్ ఒకటి ఉంది. ఇది నేను స్పెషల్గా ఈ ఈయన కోసం ప్రత్యేకంగా డిజైన్ చేసుకున్నాను నేను. ఇది ఇది రెజిన్ ఆర్ట్, రెజిన్ మిక్స్.
ఓకే.
ఇది చాలా క- కష్టమైంది అనుకోవచ్చు కానీ వెరీ స్పెషల్. దీన్ని ఎలా అంటే నెక్స్ట్ దీనికోసం స్పెషల్గా డిజైన్ చేసుకున్నాను నేను.
ఓకే అండి, ఓకే, బాగుంది madam. మొత్తానికి Experience ఎలా అనిపించిందండి రాజమండ్రిలో మీరు ఇలాగా?
Thank you sir. Very different and good experience.
మీకు వెరీ
మంచి ఆర్టిస్ట్ మంచి ఆర్టిస్ట్ని కలుసుకున్నాం.
ఇన్స్పైర్ ఇన్స్పైర్ అవుతున్నారా బాగా ఇలా ఇంకా చేయాలని చెప్పేసి?
చాలా ఇన్స్పైర్ అవుతున్నాను. మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఎక్స్పో జరగాలని, మేము ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను.
Okay madam, okay madam, thank you madam, thank you.
Thank you sir, thank you.
చెప్పండి సార్, మీ పేరేంటి?
ప్రసాద్ అండి నా పేరు.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారండి?
కొ- మండపేట అండి.
ఓకే, ఏం చేస్తారండి మీరు?
ఫైన్ ఆర్ట్స్ చేస్తానండి, డ్రాయింగ్ టీచర్గా వర్క్ చేస్తాను.
ఓకే అండి, ఓకే. ఎలా తెలిసిందండి ఇక్కడ మీకు ఇవన్నీ చేస్తున్నట్టు? మీ మీ
మాకు ఆల్రెడీ ఇక్కడ ఆర్గనైజేషన్ మాకు మెసేజ్ ఇచ్చారండి.
ఓకే అండి, ఓకే.
మెసేజ్ ఇవ్వడం వల్ల మేము పార్టిసిపేట్ చేయడం జరిగింది.
ఎలా అనిపించిందండి ఇక్కడ పార్టిసిపేషన్లో మీ అనుభవం?
బాగుందండి, చాలా బాగుంది. ఫస్ట్ టైం కాబట్టి బాగుంది. అదే సేల్స్ కూడా ఇంకా జరిగితే బాగుంటుందని మేము ఆశిస్తున్నాం.
ఓకే అండి, ఓకే. మొత్తం ఎన్ని పెయింటింగ్స్ ఎగ్జిబిట్ చేశారండి మీరు ఇప్పుడు?
మేమండి ఒక సిక్స్టీ పెయింటింగ్స్ ఎక్స్పెక్ట్ చేసామండి.
ఓకే అండి, ఓకే.
ఓకే అండి.
ఎలా ఉందండి రాజమండ్రి?
రాజమండ్రి బాగుందండి, చక్కగా ఉంది.
Okay sir, thank you.